Young tiger NTR నటించిన భారీ multistarrer movie War 2 Bollywood star hero Hrithik రోషన్తో కలిసి నటిస్తూ ఉన్నారు ఎన్టీఆర్ గారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లింప్స్ సినిమాపై అంచనాలను భారీ స్థాయిలో పెంచేశాయి. కియారా అద్వానీ హీరోయిన్ నటిస్తూ ఉంది. బాలీవుడ్ బడా నిర్మాణ సంస్థ యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తూ ఉండగా అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఈ భారీ బడ్జెట్ చిత్రం ఏడాది ఆగస్టు 14న వరల్డ్ వైడ్ గా సినిమా రిలీజ్ కాబోతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి హైదరాబాద్లోని యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్లో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు మేకర్స్. మరి ఈ వేడుకకు Bollywood star hero Hrithik Roshan, Tollywood tiger junior NTR, దర్శకులు త్రివిక్రమ్, నిర్మాత దిల్ రాజు గారు హాజరవ్వడం జరిగింది. తన సూపర్ సెన్సేషనల్ స్పీచ్ తో ఫ్యాన్స్ కు జోష్ నింపారు యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు. ఇప్పటిదాకా ప్రమోషన్స్ సరిగా చేయడం లేదనుకున్న అభిమానులకు కావాల్సినంత హై ఇచ్చాడు తారక్. మరి వార్ 2 ప్రీరిలీజ్ ఈవెంట్ అనంతరం యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు క్షమాపణలు కోరుతూ ఎక్స్లో వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఎన్టీఆర్ గారు మాట్లాడుతూ, ఇందాక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను, నన్ను క్షమించాలి. ఈవెంట్ సజావుగా జరిగేందుకు సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా హైదరాబాద్ పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా తెలంగాణ యావత్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో బాధ్యతతో ఫ్యాన్స్ ఆనందానికి కారణమయ్యారు మీరంతా కూడా అంటూ ఈ సందర్భంగా క్షమాపణలు చెప్పడమే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారికి క్షమాపణలు కోరుతూ తను వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క వీడియో చూసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మేరకు అభిమానులంతా కూడా ఈ విషయం పైన చర్చించుకుంటున్నారు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి సన్నిహితులన్న సంగతి అందరికీ తెలిసిందే. టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు వీరి మధ్య మంచి సన్నిహితం ఉందని, అదేవిధంగా సానుకూలంగా స్పందించారని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ అభిమానులు కూడా వారి యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ఈవెంట్ ఇంత సజావుగా జరగడానికి ప్రభుత్వమే కారణమని సందర్భంగా వారు ప్రశంసలు కురిపించడం కూడా.